మీరు ఎప్పుడైనా అనుకున్నారా, ఒక మూవీ అందులో హీరో ఒక బుక్ చదవగానే అందులో ఉన్న క్యారెక్టర్స్ అన్నీ లైవ్ ప్రపంచంలోకి వచ్చి అలానే బిహేవ్ చేస్తూ ఉంటాయని? సో ఎగ్జాక్ట్గా ఈ కాన్సెప్ట్తో వచ్చిన మూవీనే the Ink Heart movie. So ఈ movie family fantasy action drama. So ఈ మూవీలో ఏం లేదు, మన హీరోకి సిల్వర్ టంగ్ అంటే వెండి నాలుక ఉంటుంది. సో అతను ఏ బుక్ చదివినా అందులోని క్యారెక్టర్స్ భూమి మీదకి వచ్చి అలానే బిహేవ్ చేస్తూ ఉంటాయి. సో దాంతో ఒక బుక్ చదివిన హీరోకి ఆ బుక్లో వచ్చిన క్యారెక్టర్స్ తన వైఫ్ని తీసుకెళ్ళిపోతాయి. తర్వాత ఆ హీరో తన వైఫ్ని బ్యాక్ తెచ్చుకోవడానికి తన కూతురుతో పాటు ఆ బుక్ రాసినటువంటి ఆ రైటర్ దగ్గరికి వెళ్ళి ఆ క్యారెక్టర్స్ని ఎలా ఏం చేయాలి తెలుసుకునే ప్రయత్నమే ఈ సినిమా. ఈ సినిమా చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గాను ఫ్యాంటసీ వరల్డ్ మిమ్మల్ని ఇమ్మెర్స్ చేసే విధంగా ఉంటుంది. లైక్ ఎలా అంటే ఆ మూవీలోంచి బయటకు వచ్చిన క్యారెక్టర్స్ ఆ మూవీలో ఈవిల్ క్యారెక్టర్స్ అలానే బిహేవ్ చేస్తూ ఉంటాయి. లైక్ ఆ మూవీలో ఉన్నటువంటి ఆ విలన్ క్యారెక్టర్ అయితే ఆ హీరోకు ఉన్నటువంటి ఆ ఎబిలిటీని తెలుసుకుని హీరోకున్న ఆ ఎబిలిటీ ద్వారా బుక్లో తను ఎలా అయితే బిహేవ్ చేస్తాడో అలానే ఒక బుక్ తెప్పించి నిధి ఉన్నటువంటి బుక్ గురించి హీరో చేత చదివిపిస్తూ ఉంటాడు. సో దాంతో బయటకు వచ్చేటువంటి నిధిని తాను కాజేయాలనుకుంటాడు. ఈ విధంగా హీరో తన భార్యను వెనక్కి తెచ్చుకోవాలని మార్గం కోసం వెతుకుతూ ఉన్నప్పుడే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతూ ఉంటాయి. ఇక్కడ ఫైనల్ షాకింగ్ విషయం ఏమిటంటే ఫైనల్ ఎపిసోడ్లో హీరో కూతురికి కూడా తనలాంటి శక్తులే ఉన్నాయని విలన్కి తెలుస్తుంది. సో ఇక హీరోని వదిలేసి హీరోయిన్ కూతుర్ని వాళ్ళు టార్చర్ పెట్టి మరీ బుక్లో ఉన్నటువంటి సీక్రెట్ మమ్మీస్ను ఉపయోగించి భూమిని ఏలేయాలనుకుంటారు. కానీ హీరో కూతురు చాలా స్మార్ట్. సో వాళ్ళందరినీ దాంతోనే అంతం చేస్తుంది.